ముగ్గురు అమ్మలకు మొదటమ్మ మన హరిగిరి కొండపై వెలిసిన మన భగీరథి అమ్మ. మరి మన భగీరథి అమ్మవారు ఉత్తరాంధ్రలోనే విజయవాడ కనకదుర్గ అమ్మవారి అంత ప్రభావం గల తల్లి మన భగీరథి అమ్మ. మరి ఈ భగీరథి అమ్మ ఆలయం స్వయంభూ, ఎవరు ప్రతిష్ఠించారన్నది మనకు తెలియదు. స్వయంగా దేవతలే ఇక్కడ స్వయంగా ఆ తల్లిని ప్రతిష్ఠించారని ప్రతీతి. అయితే అంతటి చరిత్ర గల ఈ తల్లి విజయవాడలో కృష్ణానది ఒడ్డున కనకదుర్గమ్మ కొలువైతే, మన శారదా నది ఒడ్డున ఈ కొండపై హరిగిరి కొండ, ఈ కొండపై కూడా మరి శ్రీ మహావిష్ణువు పాదము మొలతాడు కూడా ఉంది. చాలా మంది కొండపైకి వెళ్ళిన వాళ్ళు చూసి ఉండి ఉంటారు. అంతటి ప్రాధాన్యత గల ఈ కొండ ఒక శక్తి క్షేత్రం. మన అమ్మవారు వెలిసిన తరువాయి ఈ పరిసరాలన్నీ ఎంతో పాడి పంటలతో, పశు సంపదలతో ఎంతో ప్రాధాన్యతను సంతరించుకొని ఈ చుట్టుప్రక్కల ప్రజలందరూ చక్కని సుఖశాంతులు అనుభవిస్తూ చక్కని జీవనాన్ని, వ్యవసాయమే ప్రాధాన్యతగా జీవనాన్ని కొనసాగిస్తూ అమ్మవారిని ఎప్పటి నుండో మన సనాతన ధర్మం నుండి వెలిసిన అమ్మవారు, ఈ అమ్మవారిని మనం పూజించుకుంటూ నిత్యం ఉంటాం. నవరాత్రుల్లో, శరన్నవరాత్రుల్లో భాగంగా మనం అమ్మవారిని దుర్గాదేవి రూపంలో మనం చూస్తూ మనం ఈ శరన్నవరాత్రులు చేసుకోవడం అనేది మన పూర్వీకులు ఆనవాయితీగా మనకి మనకి అందించిన మహాభాగ్యం. మరి ఈ తల్లి దేదీప్యమానంగా ఇప్పటి వరకు అభివృద్ధి చెందుతూ మరి ఉంది. మరి మరి అలా అభివృద్ధి చెందుతూ చెందుతూ ఎండోమెంట్ వారు వారి తాలూకా ఆధీనంలో ప్రస్తుతం ఉన్నా సరే ఈ ప్రాంతీయ భక్తులు నిత్యం కూడా మరి దర్శనాలు చేసుకోవడం, ఇక్కడ ప్రతి శుక్రవారం వర్షం వచ్చినా వానొచ్చినా ఏదొచ్చినా సరే భగీరథి అమ్మవారి కోవిల్లో ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు కూడా శ్రీ శ్రీ భగీరథి భజన మండలి గత ముప్పై సంవత్సరాల నుండి మరి ఎప్పుడు నిత్యం ఆ తల్లిని ప్రతి శుక్రవారం భజన కార్యక్రమం నిర్వహిస్తూ ఉండడం జరుగుతుంది. మరి ఇక్కడ ఆస్థాన మరి పంతులుగా కుక్కర్ల వెంకటేశ్వరరావు గారు మరియు అతనికి సహాయకులుగా శరణం సత్యనారాయణ భవానీ గారు మరి మనందరి చేత కూడా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి ఈ ప్రతి సంవత్సరం కూడా మనం ఒక ఉత్సవ కమిటీ అనేది ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం మరి ఉత్సవ కమిటీ చైర్మన్గా భీమశెట్టి ఆది గణేష్ అతను మరి చైర్మన్గా ఉన్నారు ఈ సంవత్సర కాలానికి. జై భవానీ, జై జై భవానీ. ఈ విధంగా అమ్మవారి దైదీప్యమానంగా అభివృద్ధి చెందుతూ ఉంది. జై భవానీ.
నేను చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు మన ఈ ఆలయానికి ముందు పునాది వేసింది ఎవరు అంటే కీర్తిశేషులు బీశెట్టి జగ్గారావు నాయుడు గారు.
భీమిశెట్టి భీమిశెట్టి జగ్గారావు గారు
భీమశెట్టి భీమిశెట్టి జగ్గారావు నాయుడు గారు ఇక్కడ ఎప్పుడూ పది రోజులకి ఒకరోజు దసరా నాడే ఈ సంబరం చేసేవారు. అలాంటప్పుడు నా ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రాయంలో ఆ జగ్గారావు గారు, అదే జగ్గారావు గారు నాకు పిలిచి పంతులు గారు ఈ కోవిల ప్రభావితం మీ చేత్తో చేస్తే తప్పకుండా ఈ ప్రభావితం అవుతుంది, తొమ్మిది రోజులు పూజ చేయించండి అని అంటే అప్పుడు కంకణం కట్టి పూజ చేసేవాళ్ళం.
ఐదుగురు భవానీ ప్రారంభమైంది.
ఐదుగురు భవానీలు, ఆ ఐదుగురు భవానీలతో పూజ చేస్తే మధ్యలో ఐదు పాములే వచ్చాయి. ఐదు పాములు వస్తే ఎవడు టిఫిన్ బాక్స్ పెట్టాడు మెట్ల మీద పారిపోయాం. అలాగే కొన్నాళ్ళకి మాలలు ధరించేవాళ్ళం, కంకణాలు అయిపోయి మాలలు. అలాగే ప్రభావితం అయ్యి ప్రతి సంవత్సరం ఇంచుమించు సుమారు ముప్పై సంవత్సరం ముప్పై సంవత్సరం ముప్పై నలభై సంవత్సరాలు బట్టి ఈ పూజ అమ్మవారికి చేస్తుంది.
నలభై
మరి పరిసర ప్రాంత పురోహితుడిని నేను హరిపాలెం, అందలాపల్లి, కొండకర్ల, ఉప్పవరం, మల్లవరం, నరేంద్రపురం ఈ గ్రామాలకు పురోహిత చేస్తూ ఈ అర్చకత్వం చేస్తూ అమ్మవారికి సేవ చేస్తూ మాలాధారణకు కానీ మాల విసర్జనకు కానీ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సౌకర్యంతో చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఎవరైతే కోరుకుంటారో వాళ్ళకి గుండం సమరం కూడా దసరా నాడు దేదీప్యంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ అమ్మవారిని సేవించుకుని కృతజ్ఞతలున్నారు. జై భవాని.
పొలాల మహోత్సవం పొలాల మహోత్సవం కూడా
జై భవాని.
అయితే చిన్న అయితే చిన్న చరిత్ర అది అట్టట్ట మాట ఏంటంటే, అంటే పెద్దలు చెప్పింది ఏ విషయం అంటే, కసింకోట జమీందార్ గారు బ్రిటిష్ వారి హయాంలో తిమ్మరాజుపేటలో తోటాల్లో నీలిమందు ఫ్యాక్టరీ నిర్మాణం చేస్తుంటే ఆ నీలిమందు ఫ్యాక్టరీకి చిమ్నీస్ కడుతుంటే ఆ చిమ్నీస్ నిలబడటం లేదు. కారణం ఏంటి? చిమ్నీలు నిలబడటం లేదు. అప్పుడు నీలిమందు ఫ్యాక్టరీలే ఉండేవి. ఎందుకు ఇది అవటం లేదో ఆయన చింతిస్తూ అలా రెండు మూడు సార్లు కట్టడం అవి పడిపోవడం జరుగుతుంది. అతను చింతిస్తూ నిర్మాణం ఆఫ్ చేశాడు. ఒకరోజు అమ్మవారి కళ్ళలోకి వచ్చి, నేను ఆవలో నేను ఒక మళ్ళీలో ఉన్నాను, నేను ఆవలోంచి నీటిలోంచి బయటికి తీసుకొచ్చి ఆ కొండపైనే నా నిర్మాణం గుడి నిర్మాణం చేస్తే ఈ చిమ్నీస్ నిలబడతాయి అని ఆ కసింకోట జమీందారు గారి కల్లో అమ్మవారు చెప్పినట్టు అతను అమ్మ ప్రాంతంలో అతను కల్లోకి వచ్చిన ప్రాంతంలో అతను చూసి చూసి అప్పుడు చూసేసరికి అమ్మవారు ఆ నీటిలో ఉంటే ఆ దోణుల మీద వెళ్ళి ఆ అమ్మవారిని బయటికి తీసుకొచ్చి ఇక్కడ స్థాపించి గుడి, చిన్న గుడి, మాకు తెలిసేసప్పటికే చిన్న గుడి, పా పాకు ఉండేది, పందిరి ఉండేది అప్పుడు.
ఇక్కడ ప్రస్తాపన చేశారు.
ఆ ఎదర ఇంక ఏమి ఏమి మెట్లు అవి ఇవి ఇవి ఏమి ఉండేవి కాదండి. అయితే అతను నిర్మాణం చేసి అప్పుడు ఆ నీమందు ఫ్యాక్టరీ చిమ్నీస్ నిర్మాణం చేస్తే చిమ్నీస్ రెండు కూడా నిలబడి తిమ్మరాజుపేట జంక్షన్లో నీల్బంది ఫ్యాక్టరీ, తోటాడలో కూడా ఆ నీల్బంది ఫ్యాక్టరీ, తోటాడలో నీల్బంది ఫ్యాక్టరీ చిమ్నీ ఇప్పటికీ ఉంది. తిమ్మరాజుపేటలో అది కొన్ని కారణాల చేత పడిపోయింది. అప్పటి నుండి దేదీప్యమానంగా అప్పుడు భీమశెట్టి జగ్గారావు గారు మార్గం అది ఏమీ లేదు, మెట్లు అయ్యి నిర్మాణం చేయమంటే అప్పుడు తొరాయి ముసిలి అనే అతను మొట్టమొదట ఐదు మెట్లు నిర్మాణం చేశారు. ఐదే ఐదు మెట్లు. తర్వాత భీమశెట్టి జగ్గారావు గారు ఒక్కొక్క మెట్టుకి ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయలు అంచనా వేసి చేస్తే జనాలందరూ అంటే భక్తులందరూ ఇస్తే ఇక్కడ వరకు నిర్మాణం జరిగింది. అప్పటికి ఏమీ ఇది లేదు. అప్పుడు తర్వాత ఏంటంటే పప్పల చలపతిరావు గారు ఎంపీగా ఉన్నప్పుడు మనకి
మండపం
ఈ మంటపం ఫైవ్ ల్యాక్స్ ఐదు లక్షల గ్రాంట్ ఇచ్చేస్తే అప్పుడు ఈ మంటపం కట్టడం జరిగింది.
చిన్న
అంటే మొట్టమొదట దీని మీద చిన్న షెడ్ వేశారు ఎవరు, బర్మా బర్మా కాంతిక సంఘం అని హరిపాలెం అమలాపల్లి వాళ్ళు కూడా బర్మా వెళ్ళి అక్కడ స్థిరపడి వచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ డబ్బులు వేసుకుని వేశారు. ఆ తర్వాత ఇది ఉంది. తర్వాత తర్వాత నిర్మాణంలో మన అందరికీ తెలిసిందే ఇదంతా. ఆ ఈ గ్రిల్స్ విశేష జగ్గారావు గారి ఫ్రెండ్ ఆకులప్పారావు అంటారు, కొంత అలప్పారావు గారు, అతను సహాయ సహకారాలతో ఇక్కడ ఈ మంటపం ఉండేది. దీనికి గ్రిల్స్ ఇనుప గేట్లు నిర్మాణం అది జరిగింది. ఆ నిర్మాణం జరిగినప్పటి నుండి మొట్టమొదట ఐదుగురితో ప్రారంభించాం నవరాత్రి పూజలు. ఆ పంతులు గారి టైంలో మేము డిగ్రీ చదువుకునే టైంలో ఐదుగురు ఐదుగురు ఆ ఐదుగురింటి ఆ తర్వాత అప్పుడు ఓన్లీ కంకణం కట్టేవారు పంతులు గారు. తర్వాత మాలాధారణ అనేది ఎనభై నుండి ప్రారంభమైంది. పంతొమ్మిది అలా మా మాలాధారణ దేదీప్యమానంగా మల్లేశ్వరరావు పంతులు గారు కూడా ఇక్కడికి రావడం, అతను తర్వాత శాఖ పంతులు గారు కూడా చాలా చక్కగా హోమాలు అవి
ఈ గుడి రెండు వేలు కట్టారు కదా గుడి రెండు వేలు కట్టారు కదా గుడి రెండు వేలు రాసింది అక్కడ శంకుస్థాపన ముందు
అది ధ్వజస్తంభం దినదినంగా అలాగా అభివృద్ధి చెందుకుంటూ వచ్చింది.
పంపిస్తాం మాకు.
అయితే ఇంకొక విశేషం ఏంటంటే మనకి ఇక్కడ శివలింగం ఉంది. ఈ శివలింగం బ్రహ్మ ఈ శివలింగం మీద బ్రహ్మసూత్రం లిఖింపబడి ఉంది. అంటే బ్రహ్మసూత్రం లిఖింపబడి ఉన్న శివలింగానికి మనం పూజ చేయడం అంటే అక్కడికి వెళ్ళి హరిహర మహాదేవ శంభో శంకర నమస్కారం చేసుకుంటే చాలు, కోటి లింగాలను అర్చించినట్టు. అటువంటి మరి విశిష్టత గల శివలింగం ఇక్కడ ఉంది. అది మీద బ్రహ్మసూత్రం లిఖించబడి ఉంటుంది. చాగంటి కోటేశ్వరరావు గారు మీరు వాట్సాప్లో వచ్చి వినే ఉంటారు. ఆ శివలింగం తాలూకా ప్రాధాన్యత గురించి ఎంత గొప్పగా చెప్పాడంటే శివపురాణంలో రాయబడి ఉంది ఆ పవిత్రత గురించి. అంటే మనం ఎవరైనా సరే దోషి నీళ్ళు ఆ శివలింగం మీద వేస్తే చాలు, మన జన్మ తరించినట్టే. అటువంటి శివలింగం ఆ ఈ పక్కనే ఉంది, అక్కడ ఉండేది ఎండలోనూ వానలోనూ ఉందని స్వయంగా నేను నా భార్య కింద నుండి సిమెంట్ ఇసుక ఇటుక ఎవరిని కూలీ పెట్టకుండా మేమే మోసి ఆ నిర్మాణం చేయడం జరిగింది.
ఎక్కడ ఉంది?
ఆ టైంలో పెద్ద పాము కూడా వచ్చి మమ్మల్ని చూసి పాము అలాగా, అంటే నేను అమ్మవారి కోవుల్లో ఉండి చెప్తున్నాను వాస్తవాలు, ఎందుకంటే మన మాలాధారంలో ఉన్నాం. మమ్మల్ని చూసి ఆ పాము అలాగా వంగిపోయింది అంతే. మేము దండం పెట్టుకొని మా పని మేము కానిచ్చాం, నిర్మాణం చేసాం, ఇంకా డెవలప్ చేద్దాం అనుకున్నాం. అయితే ఇటువైపు మారుద్దాం అనేసి మా కమిటీ వారు అనేసరికి మేము ఎంతవరకు చేసామో సో ఎండ ఎండ వర్షంలో ఉంది అనేసి ఆ స్వామికి నిర్మాణం చేసి అక్కడితో ఇచ్చేసాం. ఈ మధ్య ఎనభై లక్షలు కూడా గ్రాంట్ శాంక్షన్ అయ్యింది. ఉపమంటపం, ప్రాకార మంటపం, ఉపమంటపం అంటారు, దానిపైన నవదుర్గలు విగ్రహాలు అవి వస్తాయి త్వరలో. అవి కూడా అవి కూడా ఎంపీ భీమిశెట్టి సత్యవతి గారు ఆవిడ సహాయ సహకారాలతో ఆ గ్రాంట్, అంటే మనం మ్యాచింగ్ గ్రాంట్ మనం పదమూడు లక్షలు కట్టడం జరిగింది, ఎనభై లక్షలు శాంక్షన్ అయింది. ఈ త్వరలో ఆ తల్లి కరుణుంటే ఆ నిర్మాణం కూడా త్వరలో అయిపోద్ది. మనం నిష్ఠా నియమాలతో కానీ ఆ తల్లిని కొలిసేటట్టయితే మరి అంతా ఇంత మహిమ గల తల్లి కాదు ఆ తల్లి. అంటే చెప్పడానికి మాటలు. జై భవాని, జై భవాని, జై జై భవాని.
జై భవాని.
అమ్మ కరుణుంటే అన్నీ ఉన్నట్టే.
శివలింగం స్వామి. ఓం నమ శివాయ, క్లీ నమ శివాయ, ఓం క్లీ నమ శివాయ, ఓం నమ శివాయ. మాత అభిషేకం చేసి
రోజు రా.
అలా. ఏ మాత బంద అసలు नहीं नहीं निकालना माता, नहीं निकालना.
నాకు రెండు.
అభిషేకం చేస్తారా స్వామి?